ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు మర్చిపోతున్న దినాల్లో మనం ఉన్నాం. ఒక పాట అందులో, త్రాహిమాం క్రీస్తునాథ దయచూడారావే. ఆ పాటలో ఇంత ఘోరంగా చెడిపోయాను నేను, త్రవ్వుచున్న కొలది పెరుగు దరగదు నా పాప రాశి. పాపాల రాశి ఒకటి రెండు కాదు, రాసులు రాసులుగా పాపాలు సంపాదించుకున్నా. దరగదు నా పాపరాశి ఈ విధమున చెడిపోతిని నేనేమి చేతు నోహోహోహో. త్రాహిమాం క్రీస్తునాథ దయచూడారావే. అందులోనే ఇంకో వచనంలో ఉంటుంది, దయ్యాల రాజు చేతిలో చేయి వేసి, sathanu చేతిలో చేయేశాను. విశ్వాసులండి, నాయకులు, మనలాంటి నాయకులు, మనం ఇంకా తక్కువ. అపోస్తలులలోనే అగ్రశ్రేణి అపోస్తలుడు ఆయన. అటువంటి వ్యక్తి దయ్యాల రాజు చేతిలో చెయ్యి వేశాడు. ఎంత ఘోరమైన పాపం.